Friends, welcome to S R Agri Farming. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో మా కోళ్ళను వాటికి నైట్ టైంలో ఎటు ఏ కోళ్ళను ఎందులో ఉంచుతున్నాం, అవి ఎలా ఉంచుతాం అనేది చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ముందుగా వచ్చేసుకొని డే వన్ నుండి డే టెన్ వరకు బ్రూడింగ్ సెక్షన్లో ఉంచుతాం. ఫ్రెండ్స్, మనం ఇది మా బ్రూడింగ్ సెక్షన్. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇప్పుడు ఇందులో ఇరవై ఐదు కోడి పిల్లలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఒక టెన్ డేస్ అయిపోయిన తర్వాత ఈ కోడి పిల్లలను తీసి ఇలా ఇందులో వదిలేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి పిల్లలు వన్ మంత్ అవుతుంది. ఫ్రెండ్స్, వీటికి ఇవి వన్ మంత్ కోడి పిల్లలు. మీకు ఇందులో కనిపించే కోడి పిల్లలు వాటికి డే టూ. ఇవి ఇవి రెండు రోజుల కోడి పిల్లలు. ఇవి నెల వయసు గల కోడి పిల్లలు. ఫ్రెండ్స్, ఇవి తర్వాత సపరేట్ అన్నట్టు ఒకదాన్ని ఒక కోడికి ఒక కోడి మళ్ళీ కలవకుండా, అంటే నైట్ టైంలో అవి పోల్చుకుంటాయి కాబట్టి ఒక కోడిని ఒక కోడి కలవకుండా ఇలా సపరేట్ సపరేట్గా ఉంచుకోవడం జరుగుతుంది. మనం ఇప్పుడు వన్ మంత్ నుంచి టూ మంత్ ఉంచున్న నెల రోజుల నుండి రెండు నెలల వ్యవధి గల కోడి పిల్లలను ఈ సెక్షన్లో ఉంచడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కోడి పిల్లలన్నీ నెల నుండి రెండు నెలల వయసు గల కోడి పిల్లలు ఇవి. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న కోడి పిల్లలన్నీ నెల రోజుల నుండి రెండు నెలల రోజు రెండు నెలల వయసు గల కోడి పిల్లలు ఇవి. మళ్ళీ మనం వదిలేటప్పుడు అన్ని కోళ్ళు కూడా కలిసి తింటూ ఉంటాయి. అన్నీ ఒకటే ఈ మనం ఈ ఫెన్సింగ్ ఏదైతే వేసామో ఈ ఫెన్సింగ్ లోపల తిరిగి తింటూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవి ఇలా వదిలేస్తాం. ఇవి నెల రోజుల వయసు గల కోడి పిల్లలు ఇవి. ముందు వెళ్ళినాయి రెండు నెలల వయసు గల కోడి పిల్లలు ఇవి. ఇంకా మనము ఎగ్స్ పెట్టే కోళ్ళు, పెద్ద కోళ్ళు, రెండు నెలలు దాటిన రెండు నెలల వయసు దాటిన కోడి పిల్లలని కోళ్ళని ఇందులో ఉంటాయి. ఫ్రెండ్స్, మనవి మనం సేల్ చేసే కోళ్ళు కానీ ఇలా పెద్ద సైజు కోళ్ళు, గుడ్లు పెట్టే కోళ్ళన్నీ మనకు ఇందులోనే ఉంటాయి.
ఇందులోనే కోళ్ళన్నీ గుడ్లు పెడతా ఉంటాయి ఫ్రెండ్స్. పొదుగు కూర్చోవడానికి కూడా ఇందులోనే కూర్చోబెడతాం మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదో పొదుగు కూర్చున్న కోడి. ఈ కోడి కింద ఇరవై గుడ్లు కూడా ఉన్నాయి మనకు ఇప్పుడు. ఇవి నైట్ టైం మనం కోళ్ళ నుంచి అంటే సపరేట్ సపరేట్ చేసి ఉంచే పోర్షన్లు ఇవి. మనం ఇందులో పెద్ద కోళ్ళను ఉంచుతాం. ఈ ఫస్ట్ షెల్టర్లో డే వన్ నుండి వన్ మంత్ వరకు, అంటే మనకు అందులో ఉన్న కోళ్ళు ఆ రూమ్లోకి షిఫ్ట్ అయ్యేంత వరకు ఇందులోనే ఉంచుతాం ఫ్రెండ్స్ వీటిని. తర్వాత మనం కోళ్ళను వదిలేసిన తర్వాత అన్ని కోళ్ళు కూడా ఇలా ఇప్పుడు ఫ్రీ రేంజ్లోనే ఉంటాయి. సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు కూడా ఇవి బయటనే తినేస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత వీటికి కేటాయించిన గూట్లలో వెళ్తూ ఉంటాయి. ఇందులో తిని తిరుగుతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఇలా వదిలేస్తాం. మళ్ళీ సాయంత్రం టైంలో మాత్రమే లోపలికి పంపించడం జరుగుతుంది కోళ్ళను. చూశారు కదా ఫ్రెండ్స్, మా కోళ్ళను మేము నైట్ టైంలో ఎలా డివైడ్ చేసి ఎందులో ఉంచుతున్నాం అనేది. ఎందుకంటే అన్ని కోళ్ళను ఒక దాంట్లో ఉంచితే ఏమైనా చిన్న కోళ్ళకు ఏదైనా డిసీజ్ అంటే ఏమైనా రోగం వచ్చినప్పుడు అవి పెద్ద కోళ్ళకు తొందరగా అంటుకోవడం జరుగుతుంది. అందుకే సపరేట్ సపరేట్గా చేసి ఉంచడం జరుగుతుంది. ఏదైనా వైరస్ లాంటిది ఏమైనా వచ్చినా కానీ ఒక దాంట్లోకి వెళ్ళి ఒకదానికి రాకుండా, ఇప్పుడు మనకు తినేటప్పుడు అన్నీ ఒకే దగ్గర గుంపులు గుంపులు ఉండవు కాబట్టి అంత తొందరగా వైరస్ అనేది రాదు. కానీ నైట్ టైంలో ఒకదానికి వచ్చిందంటే అది అన్నిటికీ వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి అన్నిటిని డివైడ్ చేసి ఉంచడం జరుగుతుంది. అందులో ఒకటి మనకు నైట్ టైంలో చిన్న కోళ్ళను పెద్ద కోళ్ళు అనేది పొడుస్తూ ఉంటాయి అన్నట్టు. అందుకే ఒక ఏజ్ ఉన్న కోళ్ళను ఒక దాంట్లో ఉంచితే అవి అంతగా పొడుచుకోవు, కోళ్ళు కూడా నైట్ టైంలో రిలాక్స్గా ఉంటాయి అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి కొన్ని మా దగ్గర ఉన్న అప్డేట్లన్నీ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కోళ్ళన్నీ కూడా దగ్గర దగ్గర మనకు టూ మంత్స్ కోళ్ళు ఒక వన్ ఎయిటీ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇంకొక టూ మంత్స్ అయితే మనకు సేలింగ్ పర్పస్ వస్తుంది. సేలింగ్ వచ్చేటప్పుడు కూడా మేము మా దగ్గర నుంచి వీడియోలు అంటే ఏ ప్రైజ్లో ఇస్తున్నాం ఎంత అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు తెలవాలంటే మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం మా ఛానల్లో గుడ్లను కూడా సేల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా అంటే వరంగల్ నియర్ బై వరంగల్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసం ఒక యాభై అరవై గుడ్లు కావాలని ఎవరైనా కాల్ చేసినా కానీ మేము వాళ్ళని తీసుకెళ్ళి వరంగల్ వరకు కూడా ఇవి ఇచ్చి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఇక్కడికి వచ్చి తీసుకుంటే మనం పది రూపాయలకు ఒక గుడ్డు ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ వాళ్ళు వరంగల్కు రావాలని రావ వచ్చి ఇచ్చామంటే అదనం ఛార్జ్, పెట్రోల్ ఛార్జ్ ఏదైతే ఉందో పెట్రోల్ ఛార్జ్ తీసుకొని వాళ్ళకి అదే పది రూపాయలకు ఒక గుడ్డు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన దగ్గర గుడ్లు కానీ కోళ్ళు కానీ అన్నీ బల్క్గానే ఉంటాయి. మీరు మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching.